వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్న బోడె రామచంద్ర యాదవ్ కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారిని భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షులు బోడె రామచంద్ర యాదవ్ దర్శించుకున్నారు గురువారం వాడపల్లి వచ్చిన ఆయనకు దేవస్థానం సిబ్బంది స్వాగతం పలికారు రామచంద్ర యాదవ్ స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు స్వామివారి దర్శనం అనంతరం పండితులు ఆయనకు వేదాశీర్వచనం అందించారు

తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలకు సంబంధించి మూడు రోజుల పర్యటనలో భాగంగా ఈరోజు ప్రముఖ పుణ్యక్షేత్రము శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయ సందర్శనకు విచ్చేయడం జరిగింది స్వామివారి దర్శనం చేసుకోవడము చాలా ఆనందంగా ఉంది ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని అందరికీ మంచి జరగాలని ఈ రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకు మంచి జరగాలని అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ